Welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉన్న 188 గజాల్లో మంచి ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి 188.8 Sq,yards అయితే ఉంటుంది. 50 into 34 sizes అయితే దీంట్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే దీంట్లో 1 BHK అయితే ప్రొవైడ్ చేశారు. ఇల్లు అయితే ఇప్పుడైతే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మీరు ఇప్పుడు తీసుకున్నట్టయితే ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది. ఇది మంచి ఏరియాలో మంచి కాలనీలో అయితే ఉందండి. ఇది ఒక కార్నర్ బిట్ అయి ఉండి మీకు ప్లస్ పాయింట్ అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 1 BHK అండి. ఇది వచ్చేసి హాల్. ఇక్కడ మనకి కిచెన్ అనేది ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నాడు ఓనరు. ఇది వచ్చేసి రూమ్ అండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనకైతే ప్రెసెంట్ అయితే ఇలానే ఉంది. ఇప్పుడు ఒకవేళ మీరు ఈ యొక్క ఇల్లు తీసుకున్నట్టయితే ప్రైస్ అనేది తక్కువ ఉంటుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. దీంట్లో లిఫ్ట్ కూడా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 3 BHK అనేది ప్రొవైడ్ చేశారండి. 3 BHK first ఫ్లోర్లో ఉంటుంది. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇల్లు అయితే చాలా మంచిగా అయితే చేశారండి. సెకండ్ ఫ్లోర్లో చూసుకుందామండి. సెకండ్ ఫ్లోర్లో ఎందుకంటే మనకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి నేను మొత్తం అయితే చూపించలేకపోతున్నాను. సెకండ్ ఫ్లోర్లో చూసుకుంటే మీకు వచ్చేసి 2 BHK అనేది ఒకటి ఉంటుందండి. దీంట్లో 2 పోర్షన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. 2 BHK అనేది ఒకటి ఉంటుంది. 1 BHK అనేది ఇంకో పోర్షన్ అయితే దీంట్లో అయితే మనకైతే అవైలబుల్గా ఉంది. మీరు ఈ ఇల్లు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో ఉన్న కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. మీ యొక్క నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తే మేమైతే కాల్ చేయడానికైతే ప్రయత్నిస్తాము. 2 పోర్షన్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే మొత్తం అంత క్లారిటీగా తెలియదు కాబట్టి వీడియో అయితే తీస్తలేను. బట్ మనకి కన్స్ట్రక్షన్ అయినాక నేను మొత్తం అయితే వీడియో చేయడానికైతే ప్రయత్నిస్తాను. నెక్స్ట్ penthouse కి అయితే వెళ్తున్నాను. penthouse లో 2 BHK అనేది ప్రొవైడ్ చేస్తున్నట్టు మనకైతే ఓనర్ అయితే చెప్పాడు. సో ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ మనకు 2 BHK అనేది ఉంటుందండి penthouse లో. పక్కనైతే చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి ఫైనల్ penthouse అండి. ఇది వచ్చేసి కిచెన్, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ ఇల్లు కావాలి అనుకున్న వారైతే మీ యొక్క నెంబర్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేమైతే కాల్ చేస్తాము. దీని యొక్క ప్రైస్ కూడా మేమైతే మీరు కాల్ చేయడంతో మేమైతే చెప్తాం. మేమన్నా చేస్తాం, లేదంటే మీ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నా, లేదంటే కామెంట్ సెక్షన్లో మీకు డౌట్ ఉన్నా కూడా మీ యొక్క కామెంట్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ఇది మనకి కార్నర్ బిట్ కాబట్టి చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి సౌత్లో ఉంటుంది కార్నర్ అనేది. ఇది వచ్చేసి ఈస్ట్ వైపు. ఇల్లు అయితే చాలా మంచిగా అయితే డిజైన్ చేశాడు.
సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి. ఇది 50 into 34 sizes, 188 sq,yards. Ground floor వచ్చేసి 1 BHK, second floor వచ్చేసి 2 BHK plus 1 BHK, first ఫ్లోర్లో 3 BHK, penthouse వచ్చేసి 2 BHK. ఇది దీని యొక్క ఓవరాల్ డీటెయిల్స్ అండి. లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది ఒక మంచి కార్నర్ బిట్టు. త్వరలో మనకి పూర్తి కన్స్ట్రక్షన్ అయిపోతుంది. అప్పుడైతే దీని యొక్క రేట్ అనేది ఇంకా చేంజ్ అయ్యే అవకాశం ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు కనుక మీరు తీసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. దీని ముందు అయితే రోడ్ చూడొచ్చు, చాలా వరకు అయితే బాగానే ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇది సౌత్ సైడ్ అండి, చూడొచ్చు మీరు ఎలా ఉందో.